విద్యార్థులకు ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలపై మండలిలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం సాగింది. విద్యా వ్యవస్థపై చర్చించేటప్పుడు వైసీపీ నేతలు వాకౌట్ చేసి బయటకు వెళ్లిపోయారని మంత్రి లోకేష్ విమర్శించారు. పోలవరం నిర్వాసితుల కాలనీల నిర్మాణం, వీఆర్లో ఉన్న పోలీసుల వేతనాల అంశాలపై వైసీపీ సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రులు సమాధానాలిచ్చారు.
విద్యార్థుల ఫీజు రీయింబర్స్‌మెంట్, వసతి దీవెనపై శాసన మండలిలో వాడివేడి చర్చ జరిగింది. ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలు ఎప్పుడు విడుదల చేస్తారని విపక్ష సభ్యులు ప్రశ్నించగా మంత్రి లోకేష్ గట్టి కౌంటర్ ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వమే 4,200 కోట్ల బకాయిలు పెట్టిందని మండిపడ్డారు.
4,200 కోట్లు బకాయిలు పెట్టారు. నంబర్ 1. నంబర్ 2, 2019లో ఆనాటి ప్రభుత్వం ఏదైతే బకాయిలు పెట్టారో మీరు ఎప్పుడు చెల్లించారండి? 16 నెలల తర్వాత చెల్లించారు. ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయింది. చెల్లిస్తాను నేను చెప్పా, హౌస్ సాక్షిగా నేను హామీ ఇచ్చా. చర్చలు మీరు లేకపోతే ఏం చేయాలి స్వామి? మీరు బైకాట్ చేస్తూ పోతే మమ్మల్ని ఏం చేయమంటారు? వాస్తవాలు ఏదైనా మీరు సిద్ధంగా లేకపోతే ఎట్లా?
ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో అడ్మినిస్ట్రేషన్ కోసం యూనిఫైడ్ యాక్ట్ తీసుకురావాలని నిర్ణయించినట్లు లోకేష్ ప్రకటించారు. ఈ చట్టాన్ని సమీక్ష చేస్తున్నామని, త్వరలో నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ప్రతిష్టాత్మక విద్యా సంస్థలను రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని ఐఐటి మద్రాస్, టోక్యో యూనివర్సిటీ, టీసీఎస్తో కలిసి అమరావతిలో డీప్ టెక్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయనున్నట్లు లోకేష్ వెల్లడించారు. 2026 జూన్లోగా పోలవరం నిర్వాసిత కాలనీలు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. వైసీపీ హయాంలో ఒక్క పని చేపట్టకపోవడమే జాప్యానికి కారణమన్నారు.
75 కాలనీల్లో రిమైనింగ్ బ్యాలెన్స్ ఇంకా పూర్తి చేయవలసిన 49 కాలనీలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా మొన్న కేబినెట్ లో కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. కొత్తగా టెండర్లు పిలిచి ఆ యొక్క 49 కాలనీలు కూడా పూర్తి చేయాలనేటువంటిది ఒకటి. రెండవది, ఇప్పుడు ఐడెంటిఫై చేసిన కొత్తగా నిర్వాసితుల గ్రామాలను కూడా ఐడెంటిఫై చేసి టోటల్ గా అంటే ఒక 1 ఇయర్ లోపల అంటే 2025 జూన్ కల్లా ఈ ప్రక్రియని ప్రారంభించి 2026 జూన్ కల్లా ఈ కాలనీలు పూర్తి చేయడం ద్వారా ఈ నిర్వాసితులందరినీ కూడా అక్కడ తరలించడానికి ఒక యాక్షన్ ప్లాన్ మీదే మరి ఈ ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని కూడా స్పష్టంగా మీ ద్వారా తెలియజేసుకుంటాను అధ్యక్ష.
గత వైసీపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున పోలీసులను వీఆర్లో ఉంచిందని, వారికి జీతం కూడా ఇవ్వలేదని హోంమంత్రి అనిత సభ దృష్టికి తీసుకొచ్చారు. కూటమి ప్రభుత్వం మాత్రం పోలీసుల పట్ల సానుకూలంగా ఉన్నట్లు ప్రకటించారు.
మాకు మానవతా దృక్పథం ఉంది కాబట్టి పోలీస్ వెల్ఫేర్ గురించి కూడా ఆలోచన చేసి పోలీసులకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మా గవర్నమెంట్ తీసుకుంటుంది అధ్యక్ష. బీహార్లో ఉన్న వాళ్ళకి కూడా మీరు చెప్పినట్టుగా మీరు సూచన ఇచ్చారు. ఆ సూచన నేను చాలా పాజిటివ్ గా తీసుకున్నా.
Thank you.
మేము కూడా డిస్కషన్ చేస్తాం. దాన్ని ఏ రకంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఓవర్లాప్ చేసి మేము ముందుకెళ్తాం.
విఆర్లో ఉన్న వాళ్ళకి మా హాఫ్ శాలరీని
కొంచెం బాగుంటుంది కదా అనేది.
Yes, sure.
అవినీతికి కాదేది అనర్హం అన్నట్లు గత 5 ఏళ్లలో శాండ్, ల్యాండ్, వైన్, మైన్ అన్నింట్లోనూ వైసీపీ నేతలు దోచుకున్నారని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ విమర్శించారు. వైసీపీ అక్రమాలపై విచారణ జరుగుతోందని, తప్పు చేసిన ఏ ఒక్కర్నీ వదిలిపెట్టమని స్పష్టం చేశారు. AP ల్యాండ్ అండ్ పట్టాదారు పాసుబుక్ సవరణల బిల్లును మంత్రి అనగాని శాసనమండలిలో ప్రవేశపెట్టగా సభ ఏకగ్రీవంగా ఆమోదించింది.
ఈ తాలూకా చర్చలోను మేము పాల్గొనగల అధ్యక్ష. ఇది వన్ సైడెడ్ గా ఊరకనే ఎవరు ఎదురుపడని భరోసా ఈ చర్చల్లో పాల్గొనడం సమంజసం కాదు. ఇంత విలువైన ఈ సభని, గౌరవమైన ఈ సభలో ఇలాంటి చర్చల్లో పాల్గొని సభ విలువను తగ్గించడం మర్యాద కాదు ఉద్దేశంతో మేము అందరం వాకౌట్ చేస్తున్నాం.
అరే రెడీ ఫర్ డిస్కషన్. ఎందుకంటే భయపడుతున్నారు అధ్యక్ష? ఎన్ని బయటకు వస్తాయనా అంటే పద్దాకు వచ్చి ఆరోపణలు చేసి బయటకు వెళ్తే ఎంతవరకు న్యాయం అధ్యక్ష? మళ్ళీ మేము చేయొత్తేమో మాకు టైం ఎవరు ఏమనంటే మేము ముందర మేము పూర్తి చేయనండి, తర్వాత మీరు మాట్లాడండి అంటారు. మాట్లాడే సమయానికి వస్తే వాళ్ళు వెళ్ళిపోతారు అధ్యక్ష.
సివిల్ సప్లైస్లో అవ్వచ్చు, ల్యాండ్లో అవ్వచ్చు, మద్యంలో అవ్వచ్చు, ప్రతి దాంట్లో కూడా మనం ఎప్పుడో ఒకసారి విన్నాం పెద్ద భూకంపం గురించి. జపాన్, ఇండోనేషియా, చిలీ అన్ని వచ్చే 9 వరకు 9 రిక్టర్ స్కేల్ వచ్చింది అధ్యక్ష. కాకపోతే 2019-24లో ఆ రిక్టర్ స్కేల్ కూడా పగిలిపోయే విధంగా ఈ యొక్క భూకంపం వచ్చింది అధ్యక్ష. తప్పకుండా ఏదైతే వాళ్ళు స్కాములు చేశారో ఆ స్కాముల పైన ప్రతి దాని మీద ఎంక్వైరీ చేస్తాం. అలాగే రాబోయే తరాలకి మంచి భవిష్యత్తు వచ్చే విధంగా తప్పకుండా మంచి పునాది వేస్తాం.